ఫ్రెండ్స్, స్టార్ హీరోకి విషాదం, బయటపడ్డ రహస్యాలు. ఈ విషయాలన్నీ అర్థం అవ్వాలన్నట్టుగా వీడియో కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసాం అవుతాం. ఫ్రెండ్స్, స్టార్ హీరోపై ఓ అమ్మాయి చేసిన సంచలన ఆరోపణలు కోలీవుడ్ ఇండస్ట్రీలో దుమారం రేపుతున్నాయి. అయితే మాదక ద్రవ్యాల దుర్వినియోగం, కాస్టింగ్ కౌచ్లకు పాల్పడినట్లు హీరోపై వచ్చిన అలిగేషన్స్ సంచలనం సృష్టిస్తున్నాయి. రమ్యమోహన్ అనే అమ్మాయి చేసిన పోస్ట్ ద్వారా వచ్చిన ఆరోపణలు వైరల్ అవుతుండగా, కారవాన్ ఫేవర్స్ కోసం 2 లక్షలు, డ్రైవ్స్ కోసం 50,000 పెద్ద మొత్తాలను ఆఫర్ చేశారని ఆరోపించింది. అయితే ప్రస్తుతం రిహాబిలిటేషన్ సెంటర్లో ఉన్న తనకు తెలిసిన అమ్మాయిని పరిశ్రమ నిబంధనల ముసుగులో సంవత్సరాలుగా వాడుకున్నారని రమ్య ఆరోపించింది. హీరోను నేరుగా ట్యాగ్ చేసిన అమ్మాయి తమిళ చిత్ర పరిశ్రమలో లోతుగా పాతుకుపోయిన మాదక ద్రవ్య దుర్వినియోగం, లైంగిక సంబంధాల గురించి తీవ్ర ఆరోపణలు చేసింది. బాధితులను విస్మరిస్తూ ఇలాంటి వ్యక్తులను మీడియా దేవుడిగా చిత్రీకరిస్తుందని అదేవిధంగా విమర్శించింది. అయితే ఈ విషయంపై పెద్ద ఎత్తున చర్చ జరగడంతో మొదటి ట్వీట్ డిలీట్ చేసింది. కానీ ఇది నిజమే అయితే నిర్భయంగా చెప్పవచ్చు కదా అని కామెంట్ చేస్తున్నారు జనాలు. అయితే ఇందులో నిజం ఎంత ఉందో తెలియాలంటే స్టార్ హీరో స్పందిస్తేనే తెలుస్తుందని అభిప్రాయపడుతున్నారు. అసలు స్టార్ హీరోలతో thank for watching friends.